అసలు హైలైట్ కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అరెస్ట్ చేశారు. ఆయన నిర్వహించిన డిబేట్లో ఒక ప్యానలిస్ట్ అమరావతి అనే దాన్ని ఉద్దేశించి ఒక కమెంట్ చేశారు, ఒక వ్యాఖ్య చేశారు అని. తర్వాత ఆ వ్యాఖ్య మీద ఆయన క్షమాపణ చెప్పారు. ఆ డిబేట్లో ఆయన ముందే ఇవి మాట్లాడతారు అని చెప్పి ఎవరికేం తెలియదు కదా, తన డిబేట్లో ఆయన మాట్లాడారు కాబట్టి దానికి కొమ్మినేని శ్రీనివాసరావు కూడా క్షమాపణ చెప్పారు. ఇంకా దీని మీద ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి అందరూ స్పందించి చివరికి మాజీ ఉపరాష్ట్రపతి గారు స్పందించి చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలి, వాళ్ళని వదిలిపెట్టకూడదు అన్న తర్వాత అరెస్ట్ చేయకుండా ఉండరని చెప్పి, అరెస్ట్ చేయకుండా ఉంటారని చెప్పి ఎవరు అనుకోలేము. కానీ కొమ్మినేని శ్రీనివాసరావు గారిని కూడా అరెస్ట్ చేసి మొత్తానికి భలేపాఠం. భవిష్యత్తులో ఎవరికైనా ఇప్పుడు ఇంతకుముందు ముఖ్యమంత్రిగా జగన్ గారు ఉన్నప్పుడు ముఖ్యమంత్రి తలకాయ ఎగరేసి నడుకు నరుకుతా అనే వ్యాఖ్యలు డిబేట్లలో వినిపించలేదా? ఈ బిడ్డకు తండ్రి ఎవరు అని డిబేట్లు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి భార్య గారి ఫోటో పెట్టి చెత్త చెత్త తమ్మనేల్సి పెట్టి, ఈవెన్ ఇప్పుడు కూడా రాత్రో పొద్దున జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు పెట్టి ఆడ భారతి గారి ఫోటో పెట్టి ఈ ఇంట్లో ఉన్నది పతివ్రతలా అని చెప్పి హెడ్డింగ్ పెట్టి ఇట్లా మాట్లాడుకుంటూ పోతే పెద్ద పెద్ద గ్రంథాలు అవుతాయి. కానీ ఒక్కసారి అమరావతికి సంబంధించి ఒక వ్యాఖ్య వినిపించగానే అసలు ఎక్కడున్న వాళ్ళందరూ బయటకు వచ్చేసారు, చాలా సీరియస్గా స్పందించేశారు, అరెస్ట్ చేసి. ఇప్పుడు కొమ్మినేని శ్రీనివాసరావు ఒక కమెంట్ చేయలే, డిబేట్ ఆయన నిర్వహించారు కాబట్టి ఆయన కూడా అరెస్ట్ చేశారట. అబ్బా ఎన్ని పాఠాలు ఇవి! రాబోయే రోజుల్లో ఎవరు ఎక్కడ ఏ డిబేట్ కండక్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకు డిబేట్ పోయినాడు చెప్పుతో కొట్టినా డిబేట్లో, లేదు బూతులు తిట్టినా, లేదు ఇంకోటి ఇంకొకటి అన్నా, ప్రతిదానికి ఆ డిబేట్లు కండక్ట్ చేసే వాళ్ళని తీసుకెళ్ళి ఎత్తి ఎత్తుకొని వెళ్ళిపోతే అప్పుడు లేదంటే వీలైతే వాళ్ళ ఓనర్ని కూడా. ఎందుకంటే డిబేట్ నిర్వహించిన ఆయన అరెస్ట్ చేస్తే ఆడ ఆ స్పేస్ ఇచ్చింది ఎవరు? మళ్ళీ వాళ్ళ ఓనరే కదా, వాళ్ళ ఓనర్ని కూడా. ఇంకా రాబోయే రోజుల్లో మొత్తం నిర్బంధాలే మీకు. మనకి అసలు అద్భుతమైన ఆంధ్రప్రదేశ్ని చూడబోతున్నాం, అనుమానం ఏం లేదు. అద్భుతమైన నిర్బంధాలే మొత్తం అవే జరగబోతున్నాయి. ఏముంది, ప్యానల్లో ఒకరు కమెంట్ చేశారు, చెత్త, క్షమాపణలు చెప్పారు, ఆయన చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటే వాళ్ళ మీద తీసుకోవచ్చాము. ప్యానల్ నిర్వహించిన, డిబేట్ నిర్వహించిన వ్యక్తిని కానీ అరెస్ట్ చేసేయచ్చు. నెక్స్ట్ వాళ్ళ ఓనర్ని. ఇంకేం మీడియా హౌస్లో అది ఇది అనే లేదా, అందరినీ అరెస్ట్. వీళ్ళ అధికారంలో ఉంటే వాళ్ళను, వాళ్ళ అధికారంలో ఉంటే వీళ్ళని వరుస పెట్టి మొత్తం నిర్బంధాలే. అసలు అద్భుతంగా జనాలు బ్రహ్మాండంగా ఉండబోతుంది, మీకు కూడా అద్భుతంగా ఉంటుంది. వచ్చారు అరెస్ట్ కారణాలు గిరణాలు ఏమడిగినా చెప్పరు. ఇప్పుడు చూడండి, కొమ్మినేని గారి దగ్గరకు వచ్చారు, ఉండనియారు, వస్తారు పోలీసులు, ఎందుకని అడుగుతారు, లేదు పీకపోయే పీక్కొని వెళ్ళిపోతారు అంతే. పీకి వెళ్ళిపోతారు, ఉండరు ఒక సెకండ్ కానీ ఆపరు, పీక్కొని వెళ్ళిపోతారు, ఈడ్చుకొని వెళ్ళిపోతారు అంతే. ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, ఎవరికి అవన్నీ కోర్టులో చూసుకుంటారు, మీరైతే రండి అని చెప్పి ఈడ్చుకొని వెళ్ళిపోతారు అంతే. What is వాటిని సంగతి చెప్పిగా ఏముండదు, వస్తారు ఈడ్చుకొని వెళ్ళిపోతారు. సరే, బేసిక్గా ఇదైతే చాలా పెద్ద పాఠాలు.
భవిష్యత్తులో ఎవరి పరిస్థితి ఏంటి అన్నట్లయితే అన్నీ అదే మరి వరుస పెట్టి సీనియర్ జర్నలిస్ట్ అనబడే వాళ్ళని కనుక అరెస్ట్ చేసి తీసుకుని వెళ్ళిపోతూ ఉంటే ఏం మిగులుతుంది? ఇంకా నాలుగేళ్ళు ఎన్నైనా అరెస్టులు చేస్తారేమో. తర్వాత వచ్చే ప్రభుత్వాలు ఐదేళ్ళు కాబట్టి పదేళ్ళకైనా తర్వాత ప్రభుత్వాలు వస్తాయి, రాకుండా ఏముండవు కదా. అప్పుడు ఎవరి పరిస్థితి ఏంటి? అందరూ ఇదే కంటిన్యూ చేసుకుంటూ పోతారు కదా, అందరూ ఇదే కంటిన్యూ చేసుకుంటూ పోతారు కదా. బాగుంది నిర్బంధాలు, జనానికి కూడా చాలా బాగుంటుంది సినిమా చూడడానికి. వాళ్ళకు మసాలా కావాలి, మన బతుకులేని పిల్లల బతుకులేని ఇటువంటివి ఎవరు ఎవరికి పట్టట్లేదు. అవి అవి పెద్ద బూతులు అయిపోయినాయి. మసాలా కావాలి, వీళ్ళని అరెస్ట్ చేశారు, వాళ్ళని అరెస్ట్ చేశారు, అట్లా అంటారు. ఎవరు మాట్లాడతారండి? మూడేళ్ల పాపను అత్యాచారం చేసి మానభంగం చేసి చంపేసి నోరు తెరిచి మాట్లాడిన వాళ్ళు ఎవరు లేరండి బాబు. ఎవరికి ఏం పడతాయి? అందరికీ రాజకీయ సినిమానే కావాలి, అందరికీ మసాలాలు కావాలి. అసలు అద్భుతం. ఇప్పుడు ఈ వ్యాఖ్యలు చేసి ఒక కమెంటు, దానికి కమెంట్ వాళ్ళకి క్షమాపణలు చెప్పిన తర్వాత కూడా అసలు ఏ ఏ రూపాల్లో ఉన్న వాళ్ళందరూ వచ్చేసారు. ఆ కమిట్మెంట్కి, అసలు ఆ ఐక్యతకి. అదేదో ఏ సినిమాలు అంటారే, టేక్ ఏ బో, అంతేనా? కరెక్ట్ అయిపోయినా? టేక్ ఏ బో. ఏం యూనిటీ, ఏం ఐక్యత, ఎట్లా చేశారు నిజంగా. ఏదన్నా ఉండాలి మాస్టరు. నోర్లు పడేసి పడేసుకునే వాళ్ళు కావాలి, డబ్బులు కావాలి, ఇవన్నీ పత్రికల హౌసులు, టీవీల ఆఫీసులు, మంచిగా ఏదో ఒకటి జనాలకు చెప్పి అధికారంలోకి రావాలి. వచ్చిన తర్వాత ఏదో విధంగా డబ్బులు సంపాదించాలి, మన వాళ్ళకి ఇవ్వాలి, నోర్లు బారేసుకోవాలి, వ్యవస్థలు మేనేజ్ చేయాలి, అంతే. ఇలాదే రాజ్యం. కానీ అండి బాగా అరెస్ట్ చేసిన మొత్తానికైతే ఏ మాట మాట కానీ డిబేట్ నిర్వహించేసి భవిష్యత్తుకి ఇదే, ఇంక అన్నీ ఇవే పాఠాలే కదా. ఎవరికైనా ఒక దారి చూపుతున్నారు. ఈరోజు కాకుండా రేపు కాకుండా ఎప్పుడైనా సరే అయితే ఆ దారి అందరూ ఫాలో అవ్వాల్సిందే. ఎంత దారుణమైన డిబేట్లు కండక్ట్ చేసేది కొన్ని సెక్షన్ ఆఫ్ పీపుల్, ఎంత దారుణమైన డిబేట్లు, ఆశ్చర్యం అనిపిస్తుంది మనకి. ఏది కుదిరితే అది మాట్లాడేవాళ్ళు, నోటికి ఏది వస్తే అది. ఈరోజు నీతి వ్యాఖ్యలు, అది అమరావతి గురించి ఒక మాట వినిపించగానే బాగుంది, చాలా బాగుంది, గేమ్ బాగుంది, ఆడండి.